హలో పటాకాస్, ఈరోజు మాకు సండే, అంటే ఫన్ డే, అంటే బయటకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్దాం? మనకి హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ ఎట్లా ఉంటుంది అట్లాగా ఆల్మోస్ట్ అట్లాగా మాకు ఇక్కడ ఆనందమేళా అని ఒక ఈవెంట్ జరుగుతుంది. ఇయర్లీ వన్సే జరుగుతుంది. ఇండియన్ ఫుడ్ దొరుకుతుంది. బేగం బజార్లో షాపింగ్ చేస్తాం చూడండి లేడీస్ అందరం కలిసి, అలాగా ఇక్కడ కూడా స్టాల్స్ ఉంటాయి, ఇండియన్ స్టఫ్ దొరుకుతుంది, ఇండియన్ బట్టలు, ఇండియన్ జ్యువెలరీ, అలాగే కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి, డాన్స్ పర్ఫార్మెన్స్, లైవ్ పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా డాన్స్లు వేస్తారు. ఈ ఈవెంట్ 2 డేస్ జరుగుతుంది. సో 2 డేస్ కూడా పర్ఫార్మెన్సెస్, లైవ్ పర్ఫార్మెన్సెస్ జరుగుతూనే ఉంటది. సో షాపింగ్ చేసుకోవచ్చు, డిఫరెంట్ ఫుడ్ ట్రై చేయొచ్చు, అలాగే అక్కడ కూర్చొని పర్ఫార్మెన్సెస్ కూడా చూడొచ్చు. మొత్తం మన ఇండియన్ కమ్యూనిటీ అంతా వచ్చేస్తుందండి. ఎటు చూసినా కానీ మన ఇండియన్స్ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అమెరికన్స్ కూడా జాయిన్ అవుతారు. మన ఇండియన్ ఫుడ్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. చాలా బ్లాండ్ గా తింటారు అనుకుంటాం కానీ వాళ్ళు కూడా స్పైసెస్ ఇష్టపడేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఇండియన్ రెస్టారెంట్స్కి వెళ్తే సగం మంది వాళ్ళే ఉంటారు కూడా. ఈ మధ్య చాలా ఫేమస్ అవుతుంది, అందరూ ఇండియన్ రెస్టారెంట్స్కి వస్తున్నారు, మంచిగా ఇండియన్ స్పైసెస్ ఎంజాయ్ చేస్తున్నారు. So apart from that kids activities చాలా జరుగుతాయి. పిల్లలందరూ వెళ్ళి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి విన్ అవ్వచ్చు. సో ఇది ఒక చిన్న సైజ్ జాతర లాగా ఉంటుంది. ఓకే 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 తినబోయే ముందు రుచులు ఎందుకండి, నాతో పాటు ఆనందమేళా చూద్దాం. Let's go.
Hare Ram Hare Ram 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 Hare Hare.